ఇప్పియాలి.
ఇప్పియాలి, మా భూములలో పడ్డ చొరబడ్డ వాళ్ళ మీద శిక్షించాలి.
మా భూములలో చొరబడ్డ వాళ్ళని శిక్షించాలి.
మా భూములు మాకు ఇప్పియాలి, మా భూములలో వచ్చిన వాళ్ళని శిక్ష శిక్షించాలి.
భూములు మాకు ఇప్పియాలి. భూముల పైన చొరబడ్డ వాళ్ళని శిక్షించాలి.
మా భూమిలో వాళ్ళు చొరబడుతున్నారు. అధికారులకు చెప్పినా స్పందించలేదు.
చర్య తీసుకోవాలి.
వెంకటేష్, రెబ్బెన గ్రామం, మాది కన్నెపల్లి మండలం, జిల్లా మంచిర్యాల. గత కొన్ని సంవత్సరాలు మేము సాగు చేసుకుంటా భూమి చేసుకున్న భూమిలో మా సర్వే నెంబర్ తొంభై ఆరు. అయితే సర్వేకు ఫీజు కట్టి మేము కొలతలు చేయించడం జరిగింది. హద్దులు <clears throat> surveyor వచ్చి వేసిన తర్వాత కొందరు చుట్టుపక్కల వాళ్ళు మా భూమిలో చొరవడం రావడం జరుగుతుంది. గత మూడు ఎకరాల వరకు కబ్జా చేయడం జరిగింది. వారి వెనుక ఉండి నరసింహరావు ఇట్లా రామాంజనేయులు వాళ్ళ ప్రోత్సాహంతో ఎవరికి చెప్పుకుంటో చెప్తాను, మేము దళితుల మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. మా పైన తప్పుడు కేసులు వేయడం జరుగుతుంది. భూమి కబ్జా చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలి. వారి వెనుక ప్రోత్సహిస్తున్నారు, మా పైన తప్పుడు కేసులు చేస్తున్నారు. మాకు మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మా కంప్లైంట్ కూడా పట్టించుకోవడం లేదు. మాకు తగిన న్యాయం చేయని రెవెన్యూ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ వారిపైన తగిన చర్యలు తీసుకోమని కోరుకుంటున్నాం.
నా పేరు శోభ, మాది రెబ్బెన గ్రామం, రెబ్బెన మండలం, కన్నెపల్లి, జిల్లా మంచిర్యాల. రెబ్బెనలో తొంభై ఆరు సర్వే నెంబర్లో మా తాతలు ముత్తాతలు మా నాయనలు చేసిన భూమి.
అధికారులు
ఆ భూమిలో చుట్టుపక్కల వాళ్ళు హద్దులు జరుపుతాన్లు. ఎందుకని మేము అడిగినందుకు గొడవలు పడి హద్దులు పీకేస్తాన్లు. సర్వేని రప్పించుకొని మీ హద్దులు మీకుండంగా మీకు ఎందుకు చొరబడి పెడతామని మాతోని గొడవ పడతాన్లు.
మేము కొలిపించుకున్న
మేము హద్దులని సర్వే కోసము నిర్ణయించుకొని డబ్బులు కట్టి ఎంసీకి సర్వే వచ్చి మాకు హద్దులు పెట్టితే హద్దులని పంచనామం తీర్మానం రాసిచ్చినాక కూడా అంతకుముందే మా పైన చర్యలు తీసుకొని కేసులు పెట్టిండ్లు.
పంచనామా హద్దులు తీసి
మా నాన్నలని మా తాతలని అందరిని బెదిరింపులు చేసుకుంటూనే ఉన్నారు.
బెదిరించి
మా చుట్టుపక్క వాళ్ళు అమృత అనేట ఆమె అమ్మాయిని చిన్నక్క అనే వ్యక్తి ఆమెతోని ఆమెకు కేసులు పెట్టిస్తుంది అమ్మాయి అని.
చిన్న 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 కేసులు పెట్టిస్తున్నారు.
మేము కూడా అమ్మాయిలమే, మరి మా నాన్నలు కూడా మాకు ఏం న్యాయం చేయకుండానే చనిపోయిండు మా నాన్న.
మాకు న్యాయం.
మాకు ముగ్గురు అక్కచెల్లెలము, మాకు ఎవరికి న్యాయం చేయకుండానే చనిపోయిండు కాబట్టి మా పరిస్థితి వేరే ఉంది. మా అమ్మ నాన్న లేనప్పుడు మా అమ్మ లేనప్పుడు మా నాన్న కూడా కొంచెం పెళ్ళిళ్ళు చేసిండు, ఆ భూమి మాకు ఇచ్చిండు. మేము ఆడపిల్లలని మమ్మల్ని ఇంత చిత్రహింసలు చేస్తాను. మా వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. మా చిన్నయ్యలు కానీ ఆ భూమి ఇస్తేనే మేము మీకు భూమి ఉన్నదని మాకు ఇట్లా చెప్పడం జరిగింది, మీకు ఇస్తామన్నారు. వాళ్ళు కూడా వీరు పట్టించుకుంటలేరు.